Welcome to V1 news. Nizamabad జిల్లా సాలూర మండలంలో రైతులు నీటి సమస్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డీ-28 కాలువ ద్వారా సాగునీరు అందకపోవడం వల్ల పంట పొలాలు దెబ్బతింటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గ్రామస్తులు సాలూర క్యాంపు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇరిగేషన్ శాఖ అధికారులను నిలదీశారు. రైతులు కాలువల నిర్వహణపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అధికారులను కార్యాలయంలోనే నిర్బంధించి నిరసన తెలిపారు. వెంటనే సమస్యను పరిష్కరించవలసిందిగా డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న బోధన్ రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులు, అధికారుల మధ్య చర్చలు జరిపారు. రైతుల యొక్క డిమాండ్లు: డీ-28 కాలువ ద్వారా తక్షణమే నీరు విడుదల చేయాలని, కాలువల నిర్వహణను మెరుగుపరచాలని, వ్యవసాయ భరోసా కల్పించాలన్నారు. స్థానిక అధికారులు సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. అయితే రైతులు తాము ఖచ్చితమైన హామీ రాకపోతే నిరసన విరమించబోమని స్పష్టం చేశారు.
ముందు కాలువలతో మాట్లాడాయా? ఫస్ట్ కాలువలతో మాట్లాడు.
వాళ్ళ గట్టిగా చెప్పమను. ఆహా, అసలు
రాజకీయంతో ఎందుకు ఇప్పుడు ఫోను?
ఆ రోజు కూడా మొత్తం మొత్తం కూడా ఆ రోజు
కాలం ఎన్ని వాళ్ళని చెప్పాను కదా.
అదే మరి వాళ్ళని చెప్పు,
వాళ్ళ దగ్గర
జాడీలో వేసాం.
వాళ్ళని అనేది లేకపోతే రూమ్లో తెంగండి వాళ్ళని.
ఇంటిమేషన్ అడుగు. కాలం మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
మీ నిర్లక్ష్యం. మీదేమన్నా మీ పలానా రోజు తక్కువ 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 తీసుకుంటారు 2-3 రోజులు. ఆ పై సరిపోతాయి.
ముసలోడే తడుతాడు ఏంది ఏసీరా?
నాలోడు ఎక్కడ నిలబడాలా?
పై వాళ్ళు లేపుకుంటారు.
అది కాదు, ముసలోడే తడుతుంది కాలువని.
ఇంట్లో కూర్చోవాలి, ఇయ్యాలా?
ఉండవు కొంచెం మీ కాడికి మీకు ఇష్టం వచ్చినట్టు లేపుకుంటున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి సాగర్ నిండని సంవత్సరం లేదు సార్.
ఆ ఈ ఎవరో సి ఎవరో ఫోన్ చేయండి, రమ్మని చెప్పండి.
అవునా?
ఇక్కడికి.
వాళ్ళే వస్తారు కదా, వీళ్ళు పిలుచుకుంటారు.
ఈ 20 సంవత్సరాల్లో సాగర్ నిండని సంవత్సరం లేదు, ఫత్యాపూరు జాడి ఎండిన సంవత్సరం లేదు.
మనకేం పని, వీళ్ళు పిలుచుకుంటారు.
ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఎందుకు తిడతారు?
ఎవరు వీళ్ళు తప్పే, ఆఫీసర్లు తప్పు.
అది గవర్నమెంట్ తప్ప డిపార్ట్మెంట్ తప్ప మనకు అనవసరం.
కాదు, చేసే డ్యూటీలు సరిగ్గా
వీళ్ళు చెప్పుకోవాలా, వీళ్ళు
అసలు ఒక
చేస్తే ఎందుకు తిడతారు?
డిపార్ట్మెంట్
ఊర్లోకి రాని ఎమ్మెల్యే వీళ్ళు అట్లా చదవట్లా.
పోచారం
ఆకలి వస్తుంటే ఇప్పుడు అన్నం పెట్టండి.
బాన్సువాడ ఎమ్మెల్యే వచ్చి జాడీలో కూర్చొని అన్నం వండుకొని తిని
ఇక్కడ మాకు వారం రోజులు కాలువ కావాలా?
మాకు ఎస్పీ గారు సిఈ గారు వచ్చి మాకు హామీ ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇంకా 8 రోజులు ఇస్తాం గ్యారంటీ అని ఇస్తేనే సార్, లేకపోతే మిమ్మల్ని వదిలేది లేదు.
2000 వదలట్లేదు, 1000 వదులుతున్నారు. 1200 వదులుతున్నారు. 15, 18 2000 వదిలే వరకు 5 రోజులు ఆడే సరిపోతుంది. 5 రోజులకి మనకు అందట్లా.
ఇంకెంతమంది అన్నాను కానీ
5 రోజుల తర్వాత వచ్చే నీళ్లు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఎమ్మెల్యేకి
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో లేదు, మీరే చేయండి, మీరే మాట్లాడండి, మేము
ఎమ్మెల్యే వాళ్ళని చేయమను,
మాకు అవసరం లేదు, చేయాల్సిన అవసరం.
మాట్లాడము.
వాళ్ళని చేయమను ఎమ్మెల్యేకి.
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో వాడుకునే దానికంటే ఎక్కువ నీళ్ళు వాడుకున్నారు. వాళ్ళకున్న కెపాసిటీ 400, 450 కంటే 750 వాడుకున్నారు. మీరు ఏం చేస్తున్నారు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు మా 28 కెనాల్.
నమస్కారం అండి, మేము సాలూరు క్యాంపు గ్రామ ప్రజలు మాట్లాడుతున్నాము. మాది డీ-28 బ్రాంచ్ కింద 14 నెంబరు అవుట్ మాది బ్రాంచ్.
ఇప్పటికి నిజాం సాగర్ కెనాల్ వదిలి నాలుగో వెడ్డింగ్ నడుస్తుంది. ఇప్పటికి మూడు వెడ్డింగ్లు అయిపోయినాయి. మూడు వెడ్డింగ్లో కూడా ఏ రోజు కూడా మాది పత్యాపూరు, జాడి, సాలూరు క్యాంప్ శివారులో గల భూములు తడిసిన దాఖలాలు లేవు. ఇది ఫోర్త్ వెడ్డింగ్. మాకు నెక్స్ట్ వెడ్డింగ్లో 15 రోజులు ఇస్తామంటున్నారు. మాకు 15 రోజులు వద్దు, 10 రోజులు ఇవ్వండి, ఇప్పుడు 15 రోజులు ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి మాకు సహాయ సహకారాలు లేవు. ఎమ్మెల్యే గారికి కూడా దగ్గరికి నోటీస్ తీసుకుపోవడం జరిగింది. నిన్న, మొన్న, అటు మొన్న మా గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ రైతులు ఒక 30-40 మంది ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి నోటీస్ ఇవ్వడం జరిగింది, మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాము, మీరేం భయపడబాకండి అని అంటున్నారు. మాకు ఇంత వాటికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. అందుకోసం అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళని పంచాయతీ, గ్రామ పంచాయతీలో, సాలూరు క్యాంప్ గ్రామ పంచాయతీలో నిర్బంధించాము. పోలీస్.